హాయ్ అండి, చూసారు కదా మా బొజ్జ వినాయకుడు, మా ఇలవేలుపు అండి, మా ఇంటి ఇలవేలుపు మా వినాయకుడు. ఇప్పుడే అయింది అండి, ఇంకా దీపారాధన కాడనే ఉన్నాము. ఇప్పుడే అన్ని వంటలు అయినాయి. చూసారు కదా, మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. నేను ఇప్పుడు ఇక్కడ పూజ కంప్లీట్ అయింది అని అంటే మా గల్లీలో ఉన్న వినాయకుని కాడికి వెళ్తానండి. అక్కడ కూడా మీకు చూపిస్తాను ఎలా చేశారో. చూడండి, మా సారు అంతా మా సారే చేస్తారు. ఎందుకంటే మా దాంట్లో ఇది ఒక బాగా అండి సిస్టమ్ అనేది. మాకు ఈ ఇలవేల్పు ఈయనను మా దాంట్లో మగవాళ్ళే పెడతారు. చూసారు కదా. మళ్ళా మాకేంటి అంటే పెట్టేవాళ్ళు జంజిరం వేసుకొని మళ్ళీ ఆయనకు జంజిరం వేయాలండి. అంటే ఎవరి సిద్ధాంతం వాళ్ళకు ఉంటాయి కదా, మాది ఇలా ఉంటుందండి. చూసారు కదా, మట్టి వినాయకుడు అండి, బొజ్జ వినాయకుడు, మా కులదైవము, మా ఇలవేలుపు ఈయన. చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.